ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
మొన్న కరోనా, నిన్న హెచ్ఎంపీవీ, నేడు మరో కొత్త మాయదారి రోగం ప్రజలను భయాందోళనకు గురిచేస్తోంది. ఇక హెచ్ఎంపీవీ ప్రస్తుతం చైనాలో ప్రబలంగా ఉండడంతో పాటు మన దేశంలో కూడా కేసులు నమోదవుతున్నాయి. అందువల్ల భారత ప్రభుత్వంతో పాటు రాష్ట్రాలు కూడా అలర్ట్ అయ్యాయి. అయితే ప్రస్తుతం హెచ్ఎంపీవీ భయం వెంటాడుతూ ఉండగా మహారాష్ట్ర షెగావ్లోని బుల్దానాలో తెలియని రోగం వ్యాపించినట్లుగా తెలుస్తోంది. ఈ వైరస్ సోకిన మూడు రోజుల్లోనే తలపై జుట్టు మొత్తం ఊడిపోవడంతో జనం ఆందోళనకు గురవుతున్నారు. షేగావ్ తాలూకాలోని బోండ్గావ్, కలవాడ్, హింగానా గ్రామాల్లో గుర్తు తెలియని వైరస్ వ్యాపించడంతో ప్రజల్లో ఒక రకమైన భయాందోళన నెలకొంది. ఇక షేగావ్లోని చాలా గ్రామాల్లో ప్రస్తుతం ఈ మిస్టరీ వ్యాధి వ్యాప్తి చెందుతున్నట్లుగా అక్కడి ప్రజలైతే భయపడుతున్నారు. ఇక్కడ చాలా మంది ఈ తెలియని వైరస్ కారణంగా తమ జుట్టును కోల్పోతున్నారంటూ ముందుగా తల దురదగా ఉండడం, తర్వాత వెంట్రుకలు రాలిపోవడం, ఇలా వైరస్ వ్యాపించిన మూడు రోజుల్లో జుట్టంతా ఊడిపోతూ ఉండడంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. ఈ వ్యాధి షెగావ్ సమీపంలోని అనేక గ్రామాల్లో వ్యాపించినట్లుగా సమాచారం. ఈ వ్యాధి కారణంగా మహిళలతో సహా చాలా మంది జుట్టు కోల్పోయారంట. ఇక ఇంతలా ఈ మిస్టరీ వైరస్ వ్యాపిస్తున్నా దీనిపై అధికారులు దృష్టి సారించకపోవడంతో స్థానికంగా ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఈ జుట్టు రాలటం సమస్య నుంచి బయటపడేందుకు చాలా మంది వైద్యం కోసం ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయిస్తున్నారట. మరోవైపు మహిళలకు శిరోజాలపై ఉండే మక్కువ గురించి చెప్పాల్సిన పనే లేదు. వారు కూడా ఈ వ్యాధి బారిన పడి జుట్టును కోల్పోతూ ఉండడంతో వారి బాధకు అంతే లేకుండా పోయింది. అయితే ఇలా ఎందుకు జరుగుతుందో ఖచ్చితమైన కారణం ఇంకా తెలియరాలేదు. ఏవైనా పడని షాంపూస్ లేకపోతే కండిషనర్స్ వాడితే ఈ తరహా జుట్టు రాలడం సమస్య వచ్చే అవకాశం ఉందని వైద్యుల వెర్షన్. అయితే జీవితంలో ఎప్పుడూ షాంపూ వాడని, ఎప్పుడూ ముట్టుకొని వారి జుట్టు సైతం రాలిపోతోందని శివసేన చీఫ్ రామేశ్వర్ థార్కర్ జిల్లా ఆరోగ్య అధికారికి స్టేట్మెంట్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఈ తీవ్రమైన విషయాన్ని గమనించి వెంటనే బాధిత గ్రామాల్లో చికిత్సా శిబిరాన్ని నిర్వహించారని విజ్ఞప్తి చేసినట్లు సమాచారం. అయితే దీనిపై కేంద్ర ఆరోగ్య శాఖ గాని స్థానిక రాష్ట్రాల వైద్య శాఖ గాని ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు.
नेमका हा काय प्रकार आहे आणि किती दिवसापासून सुरू आहे आणि याच्यावर आपण अ, प्राथमिक आरोग्य केंद्र जे आहे बोनगाव काय उपाय केलेला आहे?
तीन दिवसापासून आमच्या कार्यक्षेत्रात बोंडगाव, कालवड व कठोरा येथे अचानक केस गळती काही रुग्णांमध्ये सुरू झालेली आहे. तर आरोग्य विभागातर्फे वैद्यकीय अधिकारी, समुदाय आरोग्य अधिकारी, आरोग्य सहाय्यक, आरोग्य सेवक व आशा यांच्यातर्फे सर्वेक्षण करण्यात आलेले आहे सर्व गावाचे. त्यामध्ये बोंडगाव, कालवड व कठोरा येथे अनुक्रमे सोळा, तेरा व सात के- केस गळतीचे रुग्ण आढळून आलेले आहेत. तर त्या अनुषंगाने आम्ही अ, सदर नागरिक वापरत असलेला पाणी नमुना ह्या तपासणीसाठी शेगावला पाठवण्याच्या सूचना ग्रामपंचायतला द- दिलेल्या आहेत व सदर रुग्णांचे प्राथमिक उपचार केलेले आहेत व सदर अहवाल आम्ही मान्य जिल्हा आरोग्य अधिकारी कार्यालय बुलढाणा येथे पाठवलेला आहे.